నా పిల్లలు, నా ఆస్తి నా వారికే చెందాలి, ఈ రకమైన రాగద్వేషాలతో ఈ రకమైన దాంతో మనం మొత్తం మనం కుంచించుకుపోయాం. అందువల్ల మన గతి భిన్నగతి అయిపోయింది. కాబట్టి ఈ విద్యను అభ్యసించడం వల్ల మన గతి ఏకగతిగా మారుతుంది. ఎప్పుడైతే ఈ ఏకగతిగా మారుతుందో అప్పుడు మనకు రాగద్వేషాలు అన్నీ పోయి మనము మహాత్ములు అన్న స్థాయికి ఎదగలం. పోనీ మా స్వామి అయితే మానవుడి కింద తీసుకొచ్చారు అక్కడికి, మహాత్ముడు కూడా చెప్పలేదు. అప్పుడే ఆడు మానవుడు అవుతాడు అని చెప్పారు. అంతవరకు మనము ద్విపాద పశువులు అని కూడా చెప్పారు. కాబట్టి ఇలాగే స్వామి ప్రతి అధ్యాయంలోని మనకి సాధనకు అనుకూలంగా సాధన యొక్క ఉపయోగం ఏంటి, సాధన చేయడం వల్ల మనకి ఎటువంటి స్థితి కలుగుతుంది అనేది అన్ని అధ్యాయంలోని ప్రతి అధ్యాయంలో ఏంటంటే ఒక శ్లోకము కానీ ఒక అర్థం కాని పదాలు కానీ ఏమీ వాడకుండా మన నిత్య జీవితంలో మనందరికీ అనుభవంలో ఏవైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలనే మనకు ఉదాహరణలుగా ఇస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్ళడం అయితే చాలా కృషి చేశారు. ఆ సిద్ధవేదాన్ని పట్టుకుంటూ సిద్ధ విద్యను అభ్యాసం చేసి ఉంటే చాలు, నాకు తెలిసి మీలో చాలా మార్పు వస్తుంది, ఎంతో మార్పు వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు కనీసం అందరి దగ్గర బుక్కులు అయితే పెట్టే ప్రతి ఒక్కరి దగ్గర కంపల్సరీ సిద్ధవేదం బుక్ అయితే ఉంచండి. మీ ఖాళీ సమయంలో సాధన చేసిన తర్వాత, సాధన ముందో మీ ఇష్టమే, ఎప్పుడో ఒకప్పుడు ఒక అధ్యాయమో లేకపోతే రెండు మూడు పేజీలో ఎంతో కొంత చదవండి. చదివి సాధనలో కూర్చి సాధన అభ్యాసం చేయండి. సాధన అభ్యాసం చేసేటప్పుడు కూడా స్వామి ఏ రకంగా చెప్పారో ఆ రకంగా అభ్యాసం చేయండి. అంతేగాని ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో అయితే ఈ పని చేయకండి. ఎందుకంటే ఇది బ్రహ్మ విద్య కాబట్టి ఈ విద్యకి చాలా నియమం అవసరం. కూర్చునేటప్పుడు తిన్నగా కూర్చోవడము, దృష్టిని భ్రూమధ్యం దగ్గర నిలపడము, దీర్ఘంగా పైకి కిందకి నడపడము, ఈ అన్నిటినీ మెయింటైన్ ఈ అన్నిటినీ మీ అందరూ జాగ్రత్తగా మీరు చేస్తున్నప్పుడే అబ్జర్వ్ చేయండి. అంటే ఇదేది మనకు అలవాటు లేని పని. కదలిక లేకుండా కూర్చోవడము, ఇవన్నిటినీ చూసి ఇవన్నిటినీ జరుగుతున్నాయా లేదా మీకు మీరే అబ్జర్వ్ చేసుకోవాలి. ఒక్కోసారి కళ్ళు మూస్తు కళ్ళు పడిపోతున్నాడు మళ్ళీ తీసి మళ్ళీ పైకి పెట్టడము, తిన్నగా కూర్చు అంటే వంగినప్పుడు తిన్నగా కూర్చుండము, కదలికలు వస్తున్నప్పుడు కదలికలు తగ్గించుకుంటుండడం. కరెక్ట్గా సిద్ధ విద్యను దీర్ఘంగా పైకి కిందకి నడిపినట్లయితే మనసు ఆలోచన వైపుకి వెళ్ళ వెళ్ళేట వెళ్ళడమే జరగదు. ఈ స్వామి చెప్పినట్టు కరెక్ట్గా చేస్తే. ఒకవేళ ఆలోచన వైపుకి వెళ్ళిపోతుందంటే మీరు చేస్తున్న సాధనలో ఏదో ఫాల్ట్ అయితే ఉంది.
ఒకసారి మీలో ఆలోచనలు ఆగిపోయాయంటే శాంతం అక్కడ, అదే శాంతి అక్కడే వస్తుంది మీకు, ఇంకెక్కడో శాంతి లేదు. మనిషికి శాంతి ఎక్కడుందంటే ఆలోచనలు ఆగిపోవడంలోనే ఉంది. నిద్రలో మనకి ఎందుకు అంత ఆనందం ఉంది, ఎందుకు మనకు అంత సుఖం ఉంది? అప్పుడు అన్ని ఆలోచనలు ఆగిపోతున్నాయి, మనసు తన స్వస్థానానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ సంకల్పం ద్వారా లెగుస్తున్నాడు, మళ్ళీ అన్ని ఆలోచనలు ఆయనే పట్టుకుంటున్నాడు. కాబట్టి అది ప్రకృతి ఇచ్చిన మనకు వరం. మనం పడుకోవాలి అనుకుంటేనే నిద్రలోకి వెళ్తున్నాం. అలాగే ఈ సాధన కూడా మీరు అభ్యాసం చేస్తే మీరు అదే రకమైన శాంత స్థితిని మీలో మీరు చూస్తారు. మీరు సిద్ధ విద్యార్థులు ఎలాగుండాలంటే సాధనకే ఎక్కువ సమయాన్ని ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మిగతా జీవనోపాధికి ఎంతవరకు అంతవరకే చెయ్యాలి పనులు. మీకు ఎంత అవసరం మీకు మీరే చూసుకోవాలి. అంతవరకే మీరు బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మిగతా సమయాన్ని సిద్ధ విద్యపై పెట్టినప్పుడే ఈ విద్య అవుతుంది. ఈ విద్య అవ్వడం కానీ, ఈ విద్య ద్వారా మీరు ఫలితం పొందడం కానీ జరగాలి అంటే కంపల్సరిగా మీరు చేస్తున్న ప్రతి పని ఎంతవరకు అంతవరకే ఉండాలి. మీరు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. ఎంతవరకు మీ పనులు ఉంటే అంతవరకే మీ పనులు చేసుకోవాలి. సమయం అనేది వృధా అనేది జరగకుండా చూసుకోవాలి సిద్ధ విద్యకి. మీరు ఎంత సమయం వృధా చేస్తే మీరు అంత సిద్ధ విద్యని పక్కకు పెడుతున్నట్టే మీరు గుర్తుంచుకోవాలి. అయితే అందరికీ వ్యవహారాలు, ఆలోచనలు అన్నీ ఉన్నాయి, ఇవేవి వదలమని నేను చెప్పను. కానీ ఎంతవరకు అంతవరకే అనేసి పెట్టుకోవాలి మనసుకి. అలా కాకుండా ఏదో ఒక గంట చేస్తాను, మిగతా సమయం అంతా ఇలా ఏదో నా పనులతో కాలక్షేపం చేస్తానంటే మటుకు సిద్ధ విద్య అయితే అవ్వదు. స్వామి సాధన తీసుకున్న ప్రథమ మొదట్లో అయితే ఉదయం గంట సాయంత్రం గంట చెప్పారు కంపల్సరీ. ఇది మాత్రం కంపల్సరీ సాధన తీసుకున్న మొదట్లో. కానీ ఇక్కడ సాధన తీసుకున్న వాళ్ళు కొన్ని సంవత్సరాలు అయ్యింది, వీరు గంట గంట కాదు, కనీసం ఎనిమిది గంటలు పెట్టారు. ఎనిమిది గంటలు సిద్ధ విద్యను అభ్యసించాలి. ఇప్పుడు ఈ తీసుకుంటున్న వాళ్ళు కనీసం పది సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, పన్నెండు సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం సంవత్సరం దాటిన ఎనిమిది గంటలకు చేరుకోవాలి. అయితే ఇది కష్టమా అంటే కష్టమే సంకల్పించకపోతే, సులువా అంటే సులువే సంకల్పిస్తే. ఇదంతా మన సంకల్పంలోనే ఉంది. కనీసం స్వామి చెప్పినట్టు ఉదయం మూడు గంటలు, ఉదయం అంటే కనీసం పోనీ ఎనిమిది గంటలకు రావాలంటే కనీసం మూడు గంటలు కూర్చోగలగాలి. మూడు గంటలు కదలకుండా స్వామి చెప్పినట్లు చేయగలిగితే కనీసం ఏదో ఒక అనుభవం అయితే కంపల్సరీ వస్తుంది సిద్ధ విద్య ద్వారా. ఆహా ఇంత ఉందా అనే అనుభవం అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి మీ అందరూ స్టార్టింగ్ ఇప్పుడైతే అందరికీ చెప్తున్నాను, కనీసం ఒక గంట అయితే ఆ రకమైన సాధన చేయడానికి ప్రయత్నం చేయాలి. దీనిని మూడు గంటల వరకు అయితే తీసుకెళ్ళాలి. అది మనందరికీ ఈ సంవత్సరంలో సంకల్పం పెట్టుకోండి. ఈ సంవత్సరంలో కనీసం స్వామి చెప్పినట్లు ఎనిమిది గంటలు అనేది ఉంది, కూర్చున్న మూడు గంటలైనా కరెక్ట్గా కూర్చోవాలి అనేది అయితే పెట్టుకోండి. దీనికి మీకు కావలసిన ఇంట్లో కుదరని ఎలా ఆశ్రమాలు ఉన్నాయి, మీరు రావచ్చు. అక్కడ కూడా మీ యొక్క దీని యొక్క కార్య దీని కొరకు మీరు టైం పెట్టుకుని కూడా చేసుకునే వాతావరణం కూడా ఉంది మనకి. ఏ రకంగా చేస్తారో తెలియదు కానీ సిద్ధ విద్య అనేది మాటలతోటి చే అయ్యేది కాదు. ఇది పూర్తిగా ప్రాక్టికల్, అంటే పూర్తిగా కష్టపడి శ్రమించి తెలుసుకోవాల్సిందే. ఎవరు ఇచ్చేది కాదు, దీన్ని ఎవరు పుచ్చుకునేది కాదు. మీకు మీరుగా మీ లోపల సాధన ద్వారా పొందాల్సిన అనుభవం సిద్ధ విద్య అనేది. అది మటుకు ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఎవరి ద్వారా ఇదేదో జరిగిపోతుంది అనేది దీంట్లో ఏది లేదు. ఎవరు ఏదో మనకి ఇచ్చేస్తారనేది కూడా కాదు. మీ కష్టం ద్వారే, మీ యొక్క శ్రమ ద్వారే సిద్ధ విద్యను అనుభవానికి మీరు తెచ్చుకోవాలి. దానికి సహాయకారులుగా అందరూ కలిసి సమిష్టి జపం ఇలాంటివి నిర్వహించుకోవడం తప్పేమీ లేదు. కానీ సమిష్టి జపంలో కూడా ఎవరికి వాళ్ళు ఓన్ ఇండివిజువల్గా సాధనపై ఫోకస్ పెట్టాలి, సాధనపై శ్రద్ధ పెట్టాలి. సిద్ధవేదాన్ని కంపల్సరీ చదవాలి. సిద్ధవేదాన్ని చదవడం వల్ల మనకి ఎన్నో విషయాలు సాధనపై జరి అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సాధనలో మనం ఒక చిన్న తప్పు అడిగేసినా కూడా మనల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. బాహ్యాన్ని తగ్గించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం బాహ్యానికి వెళ్తున్న కొద్దీ బాహ్యం యొక్క బలం ఎక్కువయ్యి మనం లాక్కుపోతుంది. కానీ సిద్ధ విద్య, సిద్ధవేదము మనల్ని అంతరంలోకి ఆ బాహ్యం నుంచి తప్పించి మనల్ని ముక్తి వైపుకి, ఆ బంధాల నుంచి తప్పించి మనల్ని ముక్తి వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది. మీకు సుఖం కావాలన్నా, తెలివి కావాలన్నా, మీ జీవితాలు ఆనందంతో గడపాలన్నా దీన్ని కరెక్ట్గా అభ్యాసం చేయండి. మీలో మార్పు అయితే తప్పనిసరి. అది నా మాటగా నా మాట నా మాటని కాదు, మీకు మీరుగా మీ మనసులో రావాలి. అది వచ్చేటప్పుడు మీరే చెప్తారు. కాబట్టి ఇదే సిద్ధవేదంలో ఇంకా ఉన్నది, ఎన్నో ఉన్నాయి, ఆయన ఎన్నో ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, ఎన్నో ఇచ్చారు. సిద్ధవేదం పూర్తిగా ఆయన చెప్పే ఈ విషయాలు. అయితే ఆయన కొన్ని నియమాలు కూడా పెట్టారు మన అందరికీ సిద్ధ విద్యార్థులకి. అవైతే మీరు ఎక్కువ నియమాలు ఏంటంటే కనీసం రోజులో సాధనని ఉదయము సాయంత్రం అయితే చేయడం అనే నియమం అనేది కంపల్సరీ పెట్టుకోవాలి.
మిగతా మిగతా నియమాలు పెద్దగా అంతా పట్టించుకోకపోయినా సాధన మీద అయితే సిద్ధ సిద్ధ విద్య అనేది నిరంతర సాధన. ఏదో ఒక వా ఏదో పౌర్ణమికి వెళ్ళేటప్పుడు ఆశ్రమంలో చేసేది కాదు, ఎప్పుడో ఇలా పెట్టుకున్నప్పుడు చేసేది కాదు. నిరంతరం ఇంటికాడ కంపల్సరీ ఒక సమయాన్ని ఎలాగైతే మన భోజన సమయం, మన వ్యవహారంలో ఏవేవైతే పనులైతే మనం పెట్టుకున్నామో దీనికి ఒక సమయాన్ని పెట్టి ఆ సమయంలో కూర్చొని సాధన శ్రద్ధతో చేయి శ్రద్ధతో చేయాల్సిన సాధన ఇది. నిత్యము చేయాల్సిన సాధన. నిత్యము దీని ద్వారా మనం పొందాల్సింది ఏదైతే పొందాలో అది పొందినప్పుడే మన జీవితంలో మనకు ఆనందాన్ని చూడగలుగుతాం. మన మానవ జీ మన జన్మ మన జీవితం యొక్క తృప్తి వస్తుంది మనకి. నేను నేను ఈ జన్మలో నేనేదో ఒక తృప్తిని పొందానన్న ఫీలింగ్ అయితే మీ అందరికీ కలుగుతుంది. ఒక పట్టుకునే సాధనను కూడా నేను గొప్ప సాధన పట్టుకున్నానన్న అనుభూతి కూడా మీకు వస్తుంది. మీ చుట్టుపక్కల మీ యొక్క పరిసరాల్లో మీరు చూడగలే విధానం మారుతుంది. మిమ్మల్ని ఇతరులు చూసే విధానం మారుతుంది. అన్నీ కూడా మీ మనసులోని మీ శరీరంలో కూడా అంతే, అంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి కూడా ఒక్కొక్కటి నెమ్మదిగా పోతాయి. అది మానసికం అవనియండి, శారీరకం అవనియండి. ఇవన్నీ ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేస్తున్నా కూడా మీ మనస్సాక్షి మీకు తప్పనిసరిగా ముందే డైరెక్షన్ ఇస్తుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఇది మారు అని డైరెక్షన్ ఇవ్వడమే కాదు, మిమ్మల్ని అటు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తుంది సిద్ధ విద్య. సిద్ధ విద్యలో స్వామి చాలా వరకు మనస్సే గురువు, మనస్సే గురువు అని ఎందుకు చెప్తున్నారంటే, ఇక్కడ అక్కడ మనస్సే గురువు అనే దాని అర్థం ఏంటంటే నీకు సాధనే నిన్ను నడుపుతాది అని చెప్పడం దాని అర్థం. మీరు తప్పుగా దాన్ని అర్థం చేసుకోవాల్సిన పని లేదు. నువ్వు సాధన చేస్తూ చేస్తూ ఉంటుంటే నీ సాధన ద్వారా నీ మనసుకు తెలివి కలిగి నీ మనస్సే నిన్ను సక్రమ మార్గం వైపు తీసుకుపోద్దని చెప్పడమే ఆయన మెయిన్ ఉద్దేశం. యోగ సాధనలో ఎప్పుడూ కూడా యోగమే, యోగ సాధనే గురువు యోగ సాధనలో అయితే. ఎందుకంటే ఒక వ్యక్తిని ఒక గురువు పక్కన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన మనస్సు నిత్యం మనతోటే ఉంటుంది. కాబట్టి ఆ మనస్సుని యోగ సాధన ద్వారా శుద్ధంగా నిశ్చలంగా చేసుకున్నట్లయితే మీకు ఆ మనస్సే మీకు డైరెక్షన్ చూపుతుంది. నువ్వు ఇలా నడుచుకోవాలి, అలా నడుచుకోవాలి, ఇది తప్పు, ఇది రైటు అనేది అన్ని విషయాలు మీకు చెప్తుంది. దీనివల్ల ఏంటంటే మనం తప్పు అడిగేసే ప్రసక్తే లేదు. సిద్ధ విద్యను కరెక్ట్గా అభ్యాసం చేసిన వాడు తప్పు అడిగేయని వాడికి ఇంకా భయమే ఉంది. తప్పు పని చేసిన వాడు భయపడాలి, తప్పు అడిగిన వాడికి భయం ఉండదు. దీంతో సిద్ధ విద్యార్థి గొప్ప ధైర్యవంతుడిగా తయారవుతాడు.
ధైర్యమే సగం బలం చెప్తారు మనకి, సామెత కూడా ఉంటుంది, మనిషికి ధైర్యమే బలం. ఇక మీరు చాలా బలవంతులు అయిపోతారు. ఇక మీరు బలం పుంజుకున్నారా చాలు, సుఖం అయిపోయింది. జీవితంలో సుఖం ఎక్కడి నుంచి అవుతుంది అంటే నువ్వు ధైర్యవంతుడుగా తెలివిగా బతికినప్పుడే నువ్వు సుఖవంతుడు. అదే సిద్ధ విద్య మీకు ఇచ్చే, అంటే ఎప్పుడు కూడా సిద్ధ విద్య ఎలా చెయ్యాలి ఎలా చెయ్యాలని చెప్పడంతోనే సరిపోయేది మాకు. కానీ సిద్ధ విద్య ఎందుకు చెయ్యాలనేది ఈసారి చెప్పాలనుకున్నాను నేను. ఎందుకంటే సిద్ధ విద్య ఎందుకు చెయ్యాలనే విషయం మీద మీ మీ ముందు పెట్టాను అనుకోండి, అప్పుడే మీరు ప్రయత్నం చేసుకుంటారు, ఎలా చేయాలి, ఎందుకు ఎలా పెంచుకోవాలని మీరే ప్రయత్నం చేస్తారు. మీరు చెప్పక్కర్లేదు ఎలా చేయాలో చెప్పాలి. కాబట్టి ఈసారి సిద్ధ విద్య యొక్క సిద్ధ విద్య చేయడం వల్ల మీలో కలిగే మార్పుల్ని వీటిని చెప్పడం మెయిన్ ఉద్దేశంగా ఇవి చెప్పడం. మీరు సిద్ధవేదాన్ని చదవండి, ఆటోమేటిక్గా ఇంకా నేను చెప్పింది ఏదో అందులో ఒకటో రెండో మూడు పాయింట్లు, అందులో స్వామి ఎన్నో పాయింట్లు పెట్టారు సిద్ధ విద్య గురించి. కంపల్సరీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఉదయం రోజులో కనీసం ఇప్పుడు స్టార్టింగ్ అయితే కనీసం అసలు చెయ్యని వాళ్ళైనా ఎవరైనా ఉంటే కనీసం ఒక గంట అయితే సాధన పెట్టండి. రెండు, సిద్ధవేదంలో ఉన్న ఇరవై రెండు అధ్యాయాలు అందరూ చదివి ఈ అధ్యాయంలో ఈ విషయం ఉందన్న మనసులోకి ఉండాలి. చదివియడం ఒకటే కాదు, ఈ విషయము ఈ అధ్యాయంలో ప్రస్తావన చేశారు స్వామి, ఇది ఎంతవరకు అనేది విచారణ కూడా మీలో జరిగి ఉండాలి. ఈ రెండు విషయాలు కంపల్సరీ మీ అందరూ చేయాల్సిన పని, హోంవర్క్ అనుకోండి. ఎందుకంటే మేమైతే ఆల్రెడీ ఆశ్రమంలో ఇటు కునకచర్లలో అక్కడ పాంబండ మీద జరిగినప్పుడు నలభై ఒక్క రోజు కానీ, అటు కొమరెడ్డిపల్లిలో జరిగినప్పుడు నలభై ఒక్క రోజు కానీ సిద్ధవేదంపై అయితే మేము అందరం ప్రాముఖ్యత ఇచ్చాము. ప్రతిరోజు సమిష్టి జపమే కాకుండా సిద్ధవేద విచారణ కూడా చేశాము. ఇంకా కొంతమంది ప్రయత్నం చేస్తూ యూట్యూబ్లో ఆ యొక్క చదవని వాళ్ళు కూడా ఆ యొక్క అధ్యాయాల్ని చదివి రికార్డ్ చేసి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ గ్రూప్స్ గ్రూప్లో ఉంటే మీరు ఆటోమేటిక్గా ఆ వీడియోస్ కూడా మీరు వినండి. పోనీ మేము చదవలేము, మాకు చదువు రాదన్నానా, లేకపోతే మాకు చదివే ఓపిక లేదన్నా, కనీసం అవైనా వినండి. వింటే మీకు ఆటోమేటిక్గా సిద్ధవేదం పైన అయితే కంపల్సరీ ఒక అవగాహన ఏర్పడినప్పుడే స్వామి కూడా సిద్ధ విద్య కావాలి అంటే సిద్ధవేదంలో కనీసం మొదటి రెండు అధ్యాయాలు చదివి అది ఏం అర్థం చేసుకున్నారో ఆ యొక్క విషయాన్ని తర్వాతే సిద్ధ విద్య అన్నారు.
కానీ మనకంత సహనము ఓపిక లేకపోవడం వల్ల రెండు జరిగిపోయింది. సిద్ధ విద్యని ఇచ్చేయడమే జరిగింది కానీ సిద్ధవేదంపై కానీ సిద్ధ విద్యని ఫోకస్ పెట్టడం కానీ జరగలేదు. కానీ ఇకనైనా మనందరం కూడా సిద్ధ విద్యపై శ్రద్ధ పెట్టడం, సిద్ధవేదంపై చేయడం అనేది కంపల్సరీ చేస్తారని ఈ విషయాన్ని చెప్పడం కొరకు నేను ఇక్కడికి వచ్చాను. చెప్పాలంటే ఈ విషయాలు కనీసం ఇక్కడికే చేరుతారు కదా కొంతమంది, వాళ్ళ విషయంలో చెప్పాలని ఉద్దేశంతో నేను వచ్చాను. నా పని అయితే అయిపోయింది. ఇక మీరు ఏదైనా స్వామి ఏదైనా చిన్న నాకు ఈ డౌట్ ఉన్నదని అంటే నాకేదైనా తెలిసినట్టయితే చెప్తా.
అందరికీ ఆత్మ.